పడుకునేటప్పుడు ఇలాంటి ఒక మంచి సీనరీని చూస్తూ పడుకుంటే ప్రశాంతంగా నిద్రపోతాం కదా. పెళ్లికి పెద్ద పెద్ద పొచ్చిలు కట్టుకుంటాం కదా, క్యూట్ గా ఇలాంటి ఒక హ్యాండ్ బ్యాగ్ ఉంటే సూపర్ ఉంటాం కదా. నడుము చూస్తే ఎంత సన్నగా ఉందో, సాగదీస్తే అంతకు రెండింతలు వస్తుంది అది. అసలు మీకు ఇలాంటి క్లాసీ ఐటమ్ చూసాక మాటలు వస్తున్నాయా అసలు? ఇలాంటి కలెక్షన్స్ లోపల చాలా ఉన్నాయి. నేను చేసే పొదుపుకి ఇదే నా పెద్ద బీరువా. బాగుందా? హాయ్ అండి, ఈ వెడ్డింగ్ పాపప్ షో మీకు A+ కన్వెన్షన్ హాల్లో ఇవాళ అండ్ రేపు 2 రోజులు మాత్రమే కండక్ట్ చేస్తా అండి. ఎంట్రన్స్ ఫీజు మాత్రం 50 రూపీస్ మస్ట్ should గా పే చేయాలి. సో ఈ ఎగ్జిబిషన్స్ లో ఏమేం కలెక్షన్స్ ఉన్నాయో చూసేద్దామా? ఈ ఎగ్జిబిషన్ కంప్లీట్ గా వెడ్డింగ్ కలెక్షన్ అండి. సారీస్ అయినా జ్యువెలరీ అయినా సో మొత్తం దానికి సంబంధించింది అన్నమాట. మీరు ఎక్కడైనా మధ్యలో స్కిప్ చేశారనుకోండి, చాలా వాల్యుబుల్ ఐటమ్ మిస్ అయిపోతారు. సో అసలు కలెక్షన్స్ అయితే ఎంత బాగున్నాయో తెలుసా? మీరు ఎక్కడైనా పెళ్లికి షాపింగ్ చేయాలనుకుంటే ఈ ఎగ్జిబిషన్స్ లో మస్ట్ గా ప్రిఫర్ చేసేయచ్చబ్బా. అది మీకు ఎడిట్ చేసుకోవచ్చు అంటండి, ఎరేజ్ చేసి మీకు కస్టమైజేషన్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది కదా అని తీసా అంతే. చాలా మంది అనుకుంటారు కదా ఫంక్షన్స్ లో నేను యూనిక్ గా కనిపించాలి అని, స్పెషల్ గా కనిపించాలి అనుకుంటారు కదా. సో that అలాంటి వాళ్ళకి అసలు ఎగ్జిబిషన్స్ మస్ట్ గా ప్రిఫర్ చేసేయచ్చండి. ఎందుకు అంటే ఎన్ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చూస్తున్నాను నేను ఇక్కడ ఈ ఎగ్జిబిషన్ స్టార్ట్ చేశాక. అండ్ ఇన్ని ఎగ్జిబిషన్స్ పెడుతున్నారా, కలెక్షన్స్ ఎప్పటికప్పుడు మారిపోతానే ఉంటాయి. అండ్ that అన్ని హ్యాండ్లూమ్ సారీస్ అండి, వేరే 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 స్టేట్స్ నుంచి వస్తారు. సో ఎన్ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అన్ని మన కళ్ళ ముందే దొరుకుతాయి. అండ్ ప్యూర్ ఐటమ్స్ కోరుకునే వాళ్ళు చాలా మంది ఉంటారండి. నేను ఆ విషయం నేను ఎగ్జిబిషన్స్ వీడియోస్ తీసిన దగ్గర నుంచి చూస్తున్నాను అనమాట. ఓ ఇంతమంది ఎగ్జిబిషన్స్ లో షాపింగ్ చేస్తారా అని, అంతంత ప్రైస్లు ఉంటాయి కదా అలా ఎలా షాపింగ్ చేస్తారు అనుకుంటారండి. అట్లేం కాదు, అసలు ఎగ్జిబిషన్స్ కోసం వెయిట్ చేసి మరీ షాపింగ్ చేసే వాళ్ళు ఉన్నారు తెలుసా. నేను లాస్ట్ లో అసలు ఎగ్జిబిషన్ లో ఎంత క్రౌడ్ ఉన్నారనేది కొంచెం ఒక చిన్న బిట్ యాడ్ చేస్తాను చూడండి. ఇలా శారీసే కాదండి, హ్యాండ్ మేడ్ జ్యువెలరీ కలెక్షన్స్ లో కూడా రోజ్ గోల్డ్ పాలిష్ అని చెప్తున్నారు కదా, ఆ టైప్ ఆఫ్ జ్యువెలరీస్ కూడా ఎన్ని కలెక్షన్స్ ఉంటున్నాయోనండి. లిటరల్లీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవ్వడం గోల్డ్ కొనలేము. సో that ఇంకా అందరూ అందుకే ఈ టైప్ ఆఫ్ జ్యువెలరీని ఇష్టపడుతున్నారేమో. దీంట్లో చేస్తారండి షాపింగ్, అసలు ఒక రేంజ్ లో చేస్తారు. సారీస్ కి ఎంత డిమాండ్, ఈ టైప్ ఆఫ్ జ్యువెలరీ కూడా అంతే డిమాండ్. సో that నేను అసలు మాక్సిమం ఇవే కవర్ చేశాను అండి, సారీస్ అండ్ ఈ రోజ్ గోల్డ్ పాలిష్ అన్నమాట. అన్ని కొన్ని కొన్ని షాప్స్ లో కొన్ని ఆఫర్స్ కూడా నడుస్తున్నాయి. ఒక్క విషయంలో మాత్రం నేను మీకు సారీ చెప్తానండి. ఎందుకు అంటే ఇదిగో ఇట్లాంటి చిన్న చిన్న బ్లర్ వస్తుందండి కొన్ని కొన్ని చోట్ల. సో that మీరు ఆ ఒక్కదానికి నన్ను కొంచెం ఎక్సెప్షన్ ఇవ్వండి. మాక్సిమం మీకు దగ్గర నుంచి చాలా క్లియర్ గా చూపిద్దామని ట్రై చేస్తున్నా అండి. బట్ వాళ్ళ లైటింగ్ ఎఫెక్ట్ కో ఏమో కొంచెం బ్లర్ వస్తుంది. ఆ ఒక్క విషయంలో మాత్రం నన్ను కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. అండ్ మీకు అందుకే చెప్పేది, వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే ఆఫర్లు ఏమున్నాయి, అసలు కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, ఏ ఏ కాస్ట్ లో ఉన్నాయి అని తెలుస్తుందని చెప్తాను. బట్ మీరు నా మాట ఎక్కడంటారు, మీ యథావిధి తదాశక్తి లాగా ఇంకా అట్లా పాస్ చేసుకుంటూ వెళ్ళిపోతారు.
మీరు అలా స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోయారు అనుకోండి, చూడండి ఇంత మంచి మంచి కలెక్షన్స్, యూనిక్ కలెక్షన్స్ మీకు బయట ఎక్కడైనా దొరుకుతాయా? అందుకేనండి ఎగ్జిబిషన్స్ లో కలెక్షన్స్ చాలా బాగుంటాయి. కొంచెం పేషెన్సీ ఉంటే కలెక్షన్స్ మిస్ అవ్వకుండా అండ్ ప్రైసెస్ కూడా తెలుస్తాయి. ఇప్పుడు దాకా నీ బొంద నీ సొత్తు తప్ప ఏదైనా ఒక్కదైనా ప్రైస్ చెప్పావా అనుకుంటున్నారా? నేను తర్వాత ప్రైజెస్ చెప్పడం స్టార్ట్ చేశాక నేను ఇలా మాట్లాడటానికి నాకు అవకాశం ఉండదు కదా, అందుకని ఫస్టే నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేసా. తర్వాత కొంతమందితో ఆల్రెడీ చెప్పించాలండి. అంత చెప్పించిన బోర్ కొట్టేస్తుంది కదా ఏదో న్యూస్ చదివినట్టు, అందుకే మధ్య మధ్యలో నేను ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా ఇలా చేసా అనమాట. యాక్చువల్లీ నేను ఎగ్జిబిషన్స్ లో కలెక్షన్స్ చూసాక బయట షాప్స్ కి వెళ్తే మీ కలెక్షన్స్ కన్నా ఎగ్జిబిషన్స్ లో కలెక్షన్స్ కొంచెం యూనిక్ గా అనిపించాయి కదా, అయ్యో ఒకసారి మిస్ అయ్యానా, నెక్స్ట్ టైం ఇక్కడ షాపింగ్ చేయొచ్చు అని అనిపించేంత కలెక్షన్స్ ఎంత బాగుంటేనండి. లిటరల్లీ ఆ విషయం ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది. ఫస్ట్ లో ఈ విషయం నాకు తెలియక అమ్మో అమ్మో ఇంత కాస్ట్ పెట్టి కొంటారా అని నేనే అనేదాన్ని. ఇప్పుడు నాకు కూడా ఈ 1 ఇయర్ నుంచి చూడంగా చూడంగా నాకు కూడా అలవాటు అయిపోయింది, కలెక్షన్స్ ఇంత బాగున్నాయి కదా, అందుకే అందరు ఇక్కడికి వచ్చి షాపింగ్ చేస్తున్నారా అని. And that shopping mean shopping malls like అట్లా షాపింగ్ చేసే వాళ్ళు ఉంటారు, బట్ పర్టికులర్ గా ఎగ్జిబిషన్స్ కోసం వెయిట్ చేసి ఎగ్జిబిషన్ లో షాపింగ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. అసలు ఈ డ్రెస్సులు చూడండి, నడువులు చూసారా ఎంత సన్న సన్నగా ఉన్నాయో, బట్ ఎక్స్టెండ్ చేస్తే చాలా లెంగ్దీ వస్తుంది కూడా. 3,500 నుంచి మొదలండి 6,500 వరకు ఉన్నాయి కలెక్షన్స్ అయితే. తన ఓన్ బొటిక్ కూడా ఉంది అండ్ కస్టమైజేషన్ కూడా అవైలబిలిటీ ఉంది. నేను పాస్ట్ లో చూపించాను కదా మీకు, దాని మీద ఎడిట్ చేసుకుని కస్టమైజేషన్ చేయించుకోవచ్చు కదా అని. తినే షాప్ లోనే మన షాప్ అట్రాక్ట్ అవడానికి ఒక ఐటమ్ అలా పెట్టుకుంది అంతే.
This is Glow by Kirtilal. ఇది కంప్లీట్ వచ్చేసరికి లైట్ వెయిట్ జ్యువెలరీ ఉంటుంది. మొత్తం మన దగ్గర లైట్ వెయిట్ కలెక్షన్ ఉంటుంది. ఇయర్ రింగ్స్ మొత్తం రెగ్యులర్ వేర్ జ్యువెలరీ అనమాట. నోస్ పిన్స్ దగ్గర స్టార్టింగ్ 7,000 నుంచి ఉంటాయి మన దగ్గర. ఇంకోటి వచ్చేసరికి మనకి present flight book making charges మీద 20% డిస్కౌంట్ ఉంటుంది. లైట్ వెయిట్ కలెక్షన్ అనమాట. రింగ్స్ కానీ లైట్ వెయిట్ రింగ్స్ స్టార్టింగ్ 15,000 నుంచి ఉంటాయి రింగ్స్. బ్రేస్లెట్స్ అయితే మీకు 50,000 నుంచి బ్రేస్లెట్స్ ఉంటాయి. అలాగే మన దగ్గర ఉంటాయి. మన దగ్గర స్టార్టింగ్ 1,000 రూపీస్ నుంచి కట్టుకుంటే 11 మంత్స్ పే చేస్తే, 10 మంత్స్ పే చేస్తే 1 మంత్ కంపెనీ కాంప్లిమెంటరీ ఇస్తుంది అనమాట. 11 మంత్స్ అయిపోయిన తర్వాత మీరు ప్రొడక్ట్ ఏదైనా పర్చేస్ చేసుకోవచ్చు. బ్లాక్ బీడ్స్ కానీ లైట్ వెయిట్ కలెక్షన్ ఇదంతా మొత్తం ఇయర్ రింగ్ సెట్స్ వస్తాయి కంప్లీట్ ఇదంతా డిజైన్స్ ఉంది.
పెళ్లి చూపులకి వెళ్తే పెళ్లి కూతురు కన్నా తన పక్కనున్న అమ్మాయి నచ్చుది కదా ఆబ్వియస్లీ. యాక్చువల్లీ అక్కడ కూడా పెళ్లి కూతురు నచ్చుతుంది, కానీ పెళ్లి కూతురు పక్కన ఉన్న అమ్మాయి బాగా నచ్చుతుంది. నాకు కూడా ఈ షాప్ లో దానికన్నా ఆ అమ్మాయి వేసుకున్న డ్రెస్ చాలా బాగా నచ్చింది. అందుకే పర్టికులర్ గా ఆ అమ్మాయి ఫేస్ లేకుండా అలా వీడియో తీసాను అనమాట.
ఎవరు నన్ను తిట్టుకోబాకండి, అందరూ నీలాగుంటే కొంపలు మునిగిపోతాయని. యాక్చువల్లీ నవ్వుతా చెప్పాలే కానీ ఆ కలెక్షన్స్ చాలా బాగున్నాయి. బట్ తను వేసుకున్న డ్రెస్ నాకు ఇంకొంచెం బాగా అనిపించి అలా చేశాను అనమాట. ఇంకా అందరూ నీ బోటాలు ఉంటే అయిపోతాను బాబు అనుకుంటున్నారా? ఇవన్నీ మళ్ళీ మీకు 1 గ్రామ్ జ్యువెలరీ కలెక్షన్స్ అండి. అఫ్ కోర్స్ మళ్ళీ అందరూ కూడా ఆ రోజ్ గోల్డ్ పాలిష్ బేర్ చేయలేరు కదా, సో that మళ్ళీ వాళ్ళకు కూడా ఆల్టర్నేటివ్ ఉండాలి కదా, అందుకని ఈ టైప్ ఆఫ్ జ్యువెలరీ కలెక్షన్స్ కూడా ఉన్నాయి అన్నమాట. అసలు ఎగ్జిబిషన్స్ కి వస్తే మీకు చిన్నగా అమౌంట్ లో కావాలని చిన్నగా, పెద్దగా అంటే పెద్దగా, అట్లా మీకు ఫ్లెక్సిబిలిటీ ఉంటది అనమాట. అందరూ హై రేంజ్ అంటే ఉండలేము కదా, అందరం హై రేంజ్ లో. సో మినిమం రేంజ్ లో కొనుక్కునే వాళ్ళకు కూడా పాసిబిలిటీ ఉంటదని చెప్పాలని నా ఇంటెన్షన్ అంతే. సో నేను మాక్సిమం ఎవరిని హర్ట్ చేయాలని చెప్పట్లేదండి. If any case ఎవరైనా నా వల్ల హర్ట్ అయ్యింటే సారీ, ఇంటెన్షనల్ గా నేను ఎవరిని హర్ట్ చేయాలని అనుకోను. అండ్ that తెలియకుండా ఎవరినైనా హర్ట్ చేస్తున్నానేమో మరి.
అండి ఎనికేపాడు స్పెషల్ కిడ్స్ ఉంటారు. ఆటిజం కిడ్స్ చేత ఒకేషనల్ గా ప్రాక్టీస్ చేస్తూ ఉంటామండి. ఇవి సేల్ చేసి వాళ్ళకి అమౌంట్ వస్తాం జరుగుతుంది. సెట్ ని బట్టి కాస్ట్ ఉంటదండి. 200 నుంచి స్టార్ట్ అవుతుంది ప్రైస్. డూప్ స్టిక్స్ వచ్చేసి 80 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది మ్యామ్.
వాళ్ళకి భగవంతుడు ఒక లోపం పెట్టినా ఇంకొక వరాన్ని ఇచ్చినట్టు వాళ్ళ క్రియేటివిటీ చూడండి. వాళ్ళకి మనం డైరెక్ట్ గా హెల్ప్ చేయలేకపోయినచ్చు, కనీసం ఇవి పర్చేస్ చేస్తే కూడా వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం కదా. సో ఎవరికైనా హెల్ప్ చేయాలి అనుకున్న వాళ్ళు ఇలాంటి చోట పర్చేస్ చేస్తే వాళ్ళకి మనం డైరెక్ట్ గా కానీ ఇండైరెక్ట్ గా కానీ వాళ్ళకి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం కదా. చూడండి వాళ్ళ క్రియేటివ్ చూడండి ఎంత బాగా చేశారో కదా. పోనీ వాళ్ళ లోపం ఉండుండొచ్చు, కానీ వాళ్ళ చేతిలో ఎంత విద్య ఉందండి. సో ఇది నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్స్ ఉన్నాయండి, ఎంత బాగున్నాయి అనుకుంటున్నారు. Hand bags collections, I mean chappals కూడా ఉన్నాయి. బట్ నాకు హ్యాండ్ బ్యాగ్స్ మాత్రం చాలా అంటే చాలా చాలా బాగా నచ్చాయండి. అది 2500 లైక్ అట్లా చెప్తున్నారు. I mean కింద ఉన్నాయి కదా రౌండ్ గా, అవి వాటి కాస్ట్ మాత్రమే చెప్తున్నా, మిగతా మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లు అన్నమాట. అండ్ చెప్పులు కూడా ఎంత క్లాస్ ఉన్నాయో. ఆఫ్ కోర్స్ మరి ఎగ్జిబిషన్ క్లాస్ అయినప్పుడు అంత క్లాస్ ఐటమే ఉంటుంది అనుకోండి, బట్ చూడటానికి చాలా బాగున్నాయి అన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్న different different type of bangles అన్ని పెళ్లి పట్టు చీరల మీదకి మ్యాచింగ్ బ్యాంగిల్స్ అంటండి. యాక్చువల్లీ మీకు 400 నుంచి స్టార్ట్ అయిపోతాయి బ్యాంగిల్స్ స్టార్ట్ అవుతాయేమో. మీకు థ్రెడ్ బ్యాంగిల్స్ ఉన్నాయి, గాజు బ్యాంగిల్స్ ఉన్నాయి. అండ్ గాజు మీద కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్స్ తో అట్లా చాలా క్లాస్ కి చాలా బాగున్నాయి. యాక్చువల్లీ నేను ఫస్ట్ టైం వింటున్నా అనమాట. అంటే పెళ్లి పట్టు చీరలకి పర్టికులర్ గా మళ్ళీ విడిగా కూడా మ్యాచింగ్ బ్యాంగిల్స్ ఉంటాయా అని. అఫ్ కోర్స్ ఎప్పుడైనా కొంటే తెలుస్తుంది అనుకోండి. ఎగ్జిబిషన్స్ పుణ్యమాన్ని నాకు చాలా నాలెడ్జ్ వస్తుంది అన్ని అన్ని విధాల. ఈ డ్రెస్ చూసారా, బ్లాక్ అండ్ వైట్ లవర్స్ ఎవరైనా ఉంటే ఈ డ్రెస్ మస్ట్ గా ప్రిఫర్ చేస్తారబ్బా, చాలా బాగుంది కదా. అసలు ఈ షాప్ లో బ్యాంగిల్స్ ఉన్నాయండి, ఎంత బాగుంది అనుకుంటున్నారు. బ్యాంగిల్స్ అనే కాదు శారీస్ కూడా ఉన్నాయి. తను ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఒకసారి చూడండి.
వచ్చి విజయవాడ హ్యాండ్లూమ్స్ మాది. సో లేటెస్ట్ కలెక్షన్ అంటే ఇప్పుడు ప్రెసెంట్ మాకు సీజన్ బట్టి, డిపెండ్స్ ఆన్ సీజన్ బట్టి కలెక్షన్ అనేది తీసుకుంటా వస్తాము. సో వింటర్ సీజన్ ఇప్పటి వరకు రన్ అయింది వింటర్ సీజన్ కాబట్టి వింటర్ సీజన్ కి కాలేజ్ పిల్లలకి ఎవరికైనా యూజ్ అయ్యేలాగా వెస్ట్రన్ స్టైల్లో కాశ్మీర్ ప్యూర్ ఊల్ అండి. ఇది హ్యాండ్ మేడ్ ఐటమ్. సో ఎవరికైనా కాలేజ్ పిల్లలు కావచ్చు, ఎవరికైనా కావచ్చు, లైక్ ఇలా వస్తాయి ట్రౌజర్స్. కానీ మనకు అప్ టు 3XL వరకు కూడా ఎక్స్పాండ్ అవుతుంది మెటీరియల్. చూస్తున్నారు కదా, బాడీ ఫిట్ వస్తుంది ఎగ్జాక్ట్ గా. ఇది వచ్చి స్కర్ట్ అండి. ఇలాగ డిఫరెంట్ స్టైల్లో జూట్ కమ్ ఊల్ తో మేము ఇలా చేపించాము హ్యాండ్ మేడ్ ఐటమ్. ఇవన్నీ చూస్తున్నారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్. అలాగే ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి ఎస్పెషల్లీ సమ్మర్ కి స్పెషల్ గా కాటన్ అయితే తీసుకొచ్చాము, వెంకటగిరి కాటన్. అలాగే ఇంకా స్టాక్ అయితే నేను ఇంకా పెట్టాలి. సో ఇలా cotton item different different stock అంటే ప్యూర్ హ్యాండ్లూమ్ అంటే వ్యూవర్స్ కలెక్షన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొత్తం హ్యాండ్లూమ్ ఐటమ్ అయితే తీసుకొస్తాము. సో అందుకనే మాది విజయవాడ హ్యాండ్లూమ్స్ అండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆల్ వెరైటీస్ డిఫరెంట్ గా మంగళగిరి పట్టు ఉంటుంది. సో ఓవరాల్ గా లెనిన్ కాటన్, ఖాదీ కాటన్, ఇలాగా అన్ని ఆల్ వెరైటీస్ అయితే అవైలబుల్ అండి. డిఫరెంట్ ఐటమ్ ఉన్నప్పుడు షూర్ గా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. అంటే మా దగ్గర 1000 రూపీస్ కాటన్ శారీస్ అని చెప్పా కదండి, ప్యూర్ కాటన్ శారీ మీకు ఇంకా నేను పెట్టలేదు, ఇంకా నేను ప్రజెంట్ చేస్తాను. అది వచ్చి 1000 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది, అప్ టు 5,000 వరకు కూడా ఓవరాల్ గా డిపెండ్స్ ఆన్ శారీని బట్టి ప్రైస్ ఉంటుందండి.
ఈ మ్యామ్ ని సపోర్ట్ చేయడానికి వాళ్ళ ఫ్రెండ్స్ ఓన్ గా కస్టమైజేషన్ చేసి ఇచ్చారంటండి ఆ బ్యాంగిల్స్. ఈ చీర మీకు ఎందుకు పర్టికులర్ గా చూపిస్తున్నా అంటే ఆ చీరతో పాటు మీకు ఏమేమి వస్తాయి చూపిద్దామండి. అట్లా మొత్తం మీకు వాయనానికి సరిపడా వచ్చేస్తుంది కదా, దగ్గర ఇంకా అట్లా వాయనంగా ఇచ్చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీకు ఇంకా different different categories of saris కూడా ఉన్నాయనుకోండి. ఈ వీడియో ఇప్పటి వరకు చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఎందుకు సడన్ గా అడుగుతున్నా అనుకుంటున్నారా? Actually half of the part అయిపోయింది కదా, సో కనీసం హాఫ్ పార్ట్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని ఒక చిన్న డౌట్ అంతేనండి. ఇప్పటికైనా మీ లవ్ అండ్ సపోర్ట్ ని నేను పొందలేకపోతానా అని ఒక చిన్న ఆశ. సో ఆ ఆశతోనే 100 వీడియోలు కాకపోతే అట్లీస్ట్ 1000 వీడియోస్ కి రీచ్ అయినాకైనా నేను దానికి ఎలిజిబిలిటీ అవుతానో లేదోనండి. ఇప్పటి వరకు నన్ను చాలా మంది యాక్సెప్ట్ చేస్తున్నారు అండ్ దానికి చాలా చాలా thanks అండి. అండ్ చూసిన వాళ్ళు అండ్ నచ్చిన వాళ్ళు నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్నారు. అండ్ కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్నారని కోరుకుంటున్నా అండి. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పటికీ నా మీద ఉంటేనే కదా నేను సక్సెస్ సాధించేది. సో ఎవరికైనా సక్సెస్ అనేది ఊరికే రాదండి, అండ్ ఇదైతే అసలే రాదు. ఈ ఫ్రాక్ చూసారా అసలు ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది కదా. కొన్ని షాప్స్ లో కొన్ని కలెక్షన్స్ చూడగానే బా ఎంత బాగుందో అనిపిస్తాయి. అఫ్ కోర్స్ అందరికీ అన్ని అట్లా అనిపించవు అనుకోండి, అది ఎవరిష్టం వాళ్ళది. కొన్ని చూసిన మాత్రం నేను ఇందాక చూపించాను కదా, దాంట్లో ఇంకో కలర్ ఆప్షన్ అనమాట. ఇది వాళ్ళు కస్టమైజేషన్ చేసిన విధానం నచ్చిందో, కలర్ కాంబినేషన్ నచ్చిందో, బట్ నాకు చాలా బాగా నచ్చింది. అఫ్ కోర్స్ ఇది నా రేంజ్ కాదు.
అసలు ఈ పెయింటింగ్ చూసారా? ఈ స్టోన్ వర్క్ తో చేసిన పెయింటింగ్ అండి. దీంట్లో జస్ట్ 2-3 ఐటమ్స్ ఉన్నాయి అంతే. ఇవి మీకు తంజావూరు పెయింట్స్ అని మీకు తెలిసే ఉంటది కదా, లాస్ట్ టైం కూడా చూపించాను కదా ఆ పెయింటింగ్స్ అండి. మీకు న్యాచురల్ గా కావాలి న్యాచురల్ గా, I mean ఇట్లా దేవుళ్ళే కావాలంటే దేవుళ్ళుగా, మీకు ఇట్లా కస్టమైజేషన్ కూడా ఉంటది అనమాట. కొన్ని కొన్ని ఐటమ్స్ చూస్తే మనకి ఎలా అనిపిస్తుంది అంటే, అబ్బా కొంతసేపు ఇక్కడ ఉండి దాన్ని అలాగే చూస్తే బాగుండు అనిపిస్తుంది కదా. నాకు ఆ ఒపీనియన్ ఎప్పుడు వస్తుందంటే, మీకు ఈ స్టోన్ పెయింట్ ఉంది చూసారా, క్రిస్టల్ మీద ఆ క్రిస్టల్ వర్క్, అది నాకు అలాంటి టైప్ ఆఫ్ సీనరీస్ చూస్తే నాకు ఎన్ని సార్లు చూసినా నాకు దాని ముందు అలా కూర్చుని అలా చూడబుద్ధి అవుతుంది అనమాట. లైక్ అందరికి అన్ని నచ్చకపోయి ఉండొచ్చు, అఫ్ కోర్స్ నాకు అది నచ్చింది, మీకేం నచ్చిందో కమెంట్ చేయండి.
Pallu and this is body sarees. ये ब्लाउज है इसका, कॉन्ट्रास्ट ब्लाउज, प्योर मूंगा टसर बनारस। ఇది munga tussar checks. This is pallu and this is blouse, contrast blouse. Tussar, pure Banaras Jamdani tussar with work lace, and this is blouse with border sleeves, all over sari. Crepe silk, pure crepe, Banaras pure crepe. Two blouse, one ready-made blouse, one running blouse. This is raw silk blouse. This is raw silk blouse, running blouse, and this is sari and this is ready-made blouse. 1500. Tissue georgette, pure tissue georgette, all over tissue jal, and this is tissue blouse. 3-4 colors available, only 8800. Khaddi georgette. This is blouse. हाँ, zari kota, pure Banaras zari kota, Parsi work with blouse, contrast blouse, fancy blouse, cut work lace, pure tissue dress material.
అండ్ బ్లౌజ్ కూడా ఇలా డిజైనర్ గా డిఫరెంట్ గా వస్తుంది అనమాట. అండ్ వీటిలో ఇలా మిడిల్ డిజైన్స్ కూడా ఉన్నాయి. మనకు మామూలుగా మైసూర్ లో మాత్రమే ఇలా మిడిల్ రెడీ అవుతుంది. ఇంకా ఎవరి దగ్గర కూడా ఇలా మిడిల్ డిజైన్స్ రావు తొందరగా. ఇలా టూ షేడ్స్ లో ఇలా డిఫరెంట్ గా ఉంటాయి అన్నమాట. అండ్ ఇలా సింగిల్ కలర్ లో కూడా ఉంది మిడిల్ డిజైన్స్. కలర్ కాంబినేషన్స్ అన్ని ఉన్నాయి అన్నమాట. ఉన్నాయి. ఆద్య బాందినీస్ అంటారు అనమాట. యా, మొత్తం గర్చోలా డిజైన్ తో వస్తుంది అనమాట. సింపుల్ ప్రైజింగ్ రేంజ్ లో మామూలుగా మనకు ప్యూర్ బాందినీస్కి వెళ్ళామంటే దాదాపు 30,000 40,000 ఉంటది కదా, ఇవి 7,250 అలా ఉంటాయి మనకి. సో ఈ గర్చోలా ఏదైతే ఉందో ఇది హ్యాండ్ మేడ్ గర్చోలాతో వస్తుంది. అలా కావాలన్నా ఉన్నాయి. పళ్ళు బ్లౌజ్ అంతా కూడా ఇట్లా అజ్రక్ ప్రింట్ తో వస్తాయి. స్టార్టింగ్ 1500 నుంచి ఉన్నాయండి. అండ్ సారీస్ అన్నిటి మీద 30% ఆఫర్ ఇస్తున్నామండి ప్రెసెంట్ 30%. దాని మీద 30% వస్తుంది అనమాట. సో మీకు చాలా మంచి ప్రైసింగ్ రేంజ్ వస్తుంది.
మీకు అసలు అంబ్రెల్లా చూడగానే అర్థమైపోయి ఉంటది కదా ఇది ఎవరి కలెక్షన్ ఏంటి అనేది. సో ఎవ్రీ టైం తన ఇంట్రడక్షన్ లేకుండా తను యూనిక్ పీస్ ఏదో ఒకటి తీసుకొస్తా అనమాట. తన షాప్ లో కలెక్షన్స్ చాలా బాగుంటాయండి. నేను లాస్ట్ టైం తన షాప్ లో కలెక్షన్ షాపింగ్ చేసింది కూడా మీకు చూపించాను కదా. ఇంకా మీకు ఇది కూడా రోజ్ గోల్డ్ పాలిష్ అంటున్నాం కదా, సో that ఆ కలెక్షన్స్ ఏనండి. దీంట్లో మీకు ఆఫర్స్ ఉన్నాయి. ఎలా ఈ కలెక్షన్స్ మీద ఇవాళ రేపు మీకు ఎగ్జిబిషన్ లో షాపింగ్ చేస్తే 15% ఆఫర్ అంటండి. అండ్ వెస్ట్రన్ కలెక్షన్ మీద కూడా 20% ఆఫర్ నడుస్తుందంట. ఇన్స్టాగ్రామ్ ఐడిలో పర్చేస్ చేసే వాళ్ళకి ఏం ఆఫర్స్ అయితే ఇస్తున్నారు, ఇవాళ రేపు మీకు ఎగ్జిబిషన్స్ లో కూడా అవే ఆఫర్స్ ఇస్తున్నారంటండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే హ్యాపీగా వెళ్ళి పర్చేస్ చేసుకోండి. తన దగ్గర మాత్రమే ఈ ఆఫర్స్ విన్నాను, మిగతా వాళ్ళ దగ్గర నాకు తెలియదు. సో తన ఆఫర్ చెప్పమంది, ఈ ఆఫర్ నడుస్తుంది మా షాప్ లో. నా వీడియోలో మూడొంతులు ఈ గోల్డ్ పాలిష్ జ్యువెలరీ కానీ, 1 గ్రామ్ జ్యువెలరీ కానీ, మామూలు గోల్డ్ కానీ ఈ కలెక్షన్స్ ఏ ఉన్నాయండి. ఎందుకు అంటే మరి వెడ్డింగ్ కలెక్షన్స్ అంటే శారీస్ ఎంత ముఖ్యమో దాని మీద ఉండే జ్యువెలరీ కూడా అంతే ముఖ్యం కదా. ఇక్కడే శారీస్ పర్చేస్ చేసుకున్నారనుకోండి, ఆ చీర పట్టుకొని ఇంకా జ్యువెలరీస్ కూడా పర్చేస్ చేసేసుకోవచ్చు కదా. సో that మీకు అందుకే ఎన్ని సారీస్ I mean ఎన్ని శారీ షాప్స్ ఉన్నాయో దానికి రిలేటెడ్ గా అన్ని లేకపోయినా దానికి చాలా ఐటమ్స్ ఉండేలాగా మీకు ఈ జ్యువెలరీ కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. సో ఎవరైనా బయటికి వెళ్ళి 4 రకాలు ఎత్తుకునే బదులు ఈ ఒక్క ఎగ్జిబిషన్ కి వచ్చేసారు అనుకోండి, మీకు చాలా కవర్ అయిపోతాయి. అఫ్ కోర్స్ శారీస్, దాని మీద బ్లౌజెస్, ఈ జ్యువెలరీ సెట్ అయిపోతే పెళ్లికి పెద్ద పని అయిపోతుందండి. షాపింగే పెద్ద పని కదా. సో మీకు జ్యువెలరీనా సారీస్ కలెక్షన్స్ షాపింగ్ అయిపోతే మీకు పెళ్లిలో హాఫ్ పార్ట్ అయిపోయినట్టే కదా.
మీకు ఈ షాప్ లో 25% ఆఫర్ అని చూసారా? అట్లా కొన్ని కొన్ని షాప్స్ లో ఆఫర్స్ ఉన్నాయండి. ఎందుకు మిస్ చేసుకోవడం అట్లాంటి ఆఫర్స్? అందుకే వీడియో మొత్తం చూడమనేది, ఎక్కడెక్కడ ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి, ఎంతెంత కాస్ట్ లోనే తెలిసేది అనేది. ఇంక ఇవన్నీ మీకు రెడీమేడ్ బ్లౌజెస్ ఏనబ్బా. ఎలా అంటే మీకు పట్టు సారీస్ మీదకి కానీ మగ్గం వర్క్ అట్లా మీకు కస్టమైజేషన్ అనమాట. ఎప్పుడు చూపించే బ్లౌజెసే కదా అనుకోకండి, ఎవ్రీ టైం ఒకటే కలెక్షన్స్ చూపించం కదా, కలెక్షన్స్ మారుస్తాం. కావాలంటే గమనించండి, లాస్ట్ 2 టైమ్స్ చూపించిన వీడియో చూపించిన ఐటమ్స్ దీంట్లో లేవని అనుకుంటున్నాను. మాక్సిమం ఏమైనా ఉంటే మళ్ళీ తిట్టుకోబాకండి, అవే చూపించి ఏం లేవంటారా అని. మాక్సిమం లేవని అనుకుంటున్నా. ఇది ఒక్క సందులో ఉన్న క్రౌడే, ఇలాంటి 3-4 సందులు ఉన్నాయి. మీకు ఊరికే కొంచెం ఎస్టిమేషన్ తెలుస్తుంది కదా అని నాకు చిన్న బిట్ యాడ్ చేసా. ఇవన్నీ మీకు తెలిసిందే కదా, ఇప్పుడు పెళ్లిలో అందరూ ఎవరికి వాళ్ళు రెడీమేడ్ గా గిఫ్ట్ ఇచ్చేసుకుంటున్నారు కదా, దానికి రిలేటెడ్ ఐటమ్ అనమాట. ఈ బాక్స్ మాత్రం పర్టికులర్ గా ఫిబ్రవరి 14th కి ప్రేమికులు ఇచ్చుకునే బాక్స్ అంటే దానిలో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో చూపిస్తుంది. పెళ్ళయ్యేదాకా ఇట్లాంటి చాలా ఇస్తారబ్బా, పెళ్ళైనాకే వాళ్ళెవ్వరు మనం ఇచ్చిన వాళ్ళు తీసుకోరు. నా ఈ స్టేట్మెంట్ తో ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారో కామెంట్ చేయండి. ఓవరాల్ గా ఈ వీడియో మొత్తం చూసిన వాళ్ళు ఉంటే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు thanks for watching అండి. అందరికీ ఇంకొక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు బాయ్ అండి, టేక్ కేర్.